ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈరోజు సఫల ఏకాదశి కాబట్టి మనం ఈ వీడియోలో సఫల ఏకాదశి అంటే ఏంటి, అసలు ఆ వ్రతం, ఆ రోజు చేయాల్సిన వ్రతములు, నియమాలు, నిష్టలు ఏంటో తెలుసుకుందాం. ఈ ఏకాదశి వల్ల విశిష్టత ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సఫల ఏకాదశి నాడు విష్ణుమూర్తిని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. అలాగే చాలామంది ఆ రోజు ఉపవాసం ఉంటారు. చేపట్టిన పనులన్నీ విజయవంతం కావాలనే సఫల ఏకాదశి నాడు వీటిని పాటించటం జరుగుతుంది. అయితే సఫల ఏకాదశి నాడు ఈ వ్రతాన్ని ఆచరించేవారు తప్పక వ్రత కథ చదువుకోవాలి. ఆ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సఫల ఏకాదశి వ్రత కథ. ఈ సఫల ఏకాదశి వ్రత మహత్యాన్ని శివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పాడని పద్మపురాణంలో చెప్పబడింది. సఫల ఏకాదశి నాడు ఈ వ్రత కథను చదువుకొని శిరస్సుపై అక్షింతలు వేసుకుంటే వ్రతం సంపూర్ణమవుతుంది. వ్రత ఫలితాన్ని పొందవచ్చు. శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పిన కథ. సఫల ఏకాదశి నాడు జాగరణ చేసి ఆలయాల్లో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. 5000 సంవత్సరాలు తపస్సు చేసిన ఫలితం కలుగుతుంది. ఈ వ్రతానికి సమానమైన యజ్ఞం లేదు, తీర్థం లేదు. సఫల ఏకాదశి విశిష్టతను చాటి చెప్పే కథను శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పాడని పురాణాలు తెలుపుతున్నాయి. పూర్వం చంపావతి రాజ్యం అన్న మహిష్మంతుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను ఆ రాజ్యాన్ని ధర్మబద్ధంగా పాలించేవాడు. అతనికి లుంబకుడు అనే కొడుకు ఉండేవాడు. అయితే లుంబకుడు చెడు సహవాసాలతో ఎప్పుడూ అధర్మంలో జీవించేవాడు. కుమారుణ్ణి వదిలేయకుండా ఆ రాజు అతనికి రాజబహిష్కరణ శిక్ష విధించాడు. దాంతో రాజు కొడుకు లుంబకుడు అడవుల పాలయ్యాడు. ఆహారం లేక తన పరిస్థితిని చూచి పశ్చాత్తాపపడ్డాడు. ఒక మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి రాత్రంతా అక్కడే గడిపి ఏమీ తినకుండా స్పృహ తప్పి పడిపోయాడు. ఉపవాస ఫలితం. లుంబకుడు ఆహారం లేకుండా అలా స్పృహ తప్పి పడిపోయిన రోజు అనుకోకుండా సఫల ఏకాదశి. ఏకాదశి నాడు ఏ ఆహారము లేక అప్రయత్నంగా ఉపవాసం చేశాడు. దీంతో శ్రీహరి ప్రత్యక్షమయ్యాడు.
లుంబకుని రాజ్యాన్ని ప్రసాదించినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. ఆ తర్వాత లుంబకుడు ధర్మ మార్గంలో పరిపాలన కొనసాగించాడు. మరణానంతరం వైకుంఠాన్ని చేరుకున్నాడు. స్వయంగా పాండవులు చేసిన వ్రతం. పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు ఈ కథను శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పి వారి చేత ఈ వ్రతాన్ని చేయించాడట. దీంతో వారు చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తయ్యాయి. అందుకనే తెలిసి కానీ తెలియక కానీ ఈ సఫల ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, కార్యసాఫల్యత ఉంటుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శ్రీకృష్ణుడు పాండవులకు ఈ కథను తెలిపినట్లు పురాణ కథలు చెబుతున్నాయి. ఈ కథను చదివినా విన్నా కూడా కార్యసిద్ధి కలుగుతుంది. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు. చూసాం కదండి, ఆ లుంబకుడు అనేవాడు తనకి తిండి దొరకక స్పృహ తప్పి, ఏమీ తినక తాగక స్పృహ తప్పి పడిపోయాడంట. కానీ ఆ రోజు ఆయన అదృష్టం బాగుండి సఫల ఏకాదశి అవ్వటం మూలాన, ఏమీ తినకుండా స్పృహ తప్పి పడిపోవటం మూలాన ఆ శ్రీహరి ఆయనను అనుగ్రహించి ఆయన రాజ్యాన్ని ఆయనకి అప్పగించారు. చూశారు కదా, తెలియకుండానే ఆయన అసలు ఆ సఫల ఏకాదశి ఏంటి అనేది తెలియకుండానే ఆయనకి అంత మంచి జరిగితే, మనం ఈ విషయాలు తెలుసుకొని కూడా మనం ఈ వ్రతాన్ని ఆచరిస్తే మనకి ఇంకా ఎంతో మంచి జరుగుతుంది కదా. చేసుకుందామా మరి? ఓం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.